Hello all, welcome back to my channel. So ఈరోజు నా ఛానల్లో వీడియో ఏంటంటే సో మట్టి వస్తువులు అండి. సో మెయిన్గా అయితే మట్టి దీపాల గురించి అయితే చేశాను. సో మనకి నెక్స్ట్ వచ్చేది దివాళీ కాబట్టి సో అందరూ మట్టి దీపాల కోసం అయితే చూస్తూ ఉంటారు. సో ఇక్కడ నేను చూపించే ప్లేస్లో అయితే సో మట్టి దీపాలు అవైలబుల్గా ఉన్నాయి. సో జనరల్లీ ప్రతి దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. సో వీళ్ళైతే బట్ కొంచెం మనకి హోల్సేల్ రేట్లో అయితే ఇస్తున్నారు. సో ఎక్కడైనా కూడా అందరూ ప్రైజెస్ తక్కువగా ఉండాలని అయితే చూస్తారు. సో హోల్సేల్ ప్రైస్లో అయితే మనకి ఇలా మట్టి ప్రమిదలు అండ్ మట్టి వస్తువులు, ప్రమిదలే కాదు, సో దివాళీ గురించి పక్కకు పెట్టేస్తే వీళ్ళ దగ్గర మట్టి వస్తువులు అన్నీ ఉంటాయండి. లైక్ వాటర్ బాటిల్స్ నుంచి మనం వండుకునే గిన్నెల వరకు అన్నీ ఏ టు జెడ్ అయితే అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ దీని గురించి నా ఛానల్లో వీడియో అయితే ఉంది. సో మళ్ళీ అయితే ఇలా కనిపించింది కదా, లైక్ మేము నార్మల్గా షాపింగ్ చేద్దామని వచ్చాం. సో ఇలా మట్టి వస్తువులు కనపడగానే మళ్ళీ ఒకసారి ఎవరికైనా యూజ్ అవుతాయి. అండ్ మోర్ ఓవర్ దివాళీ గురించి అయితే మట్టి ప్రమిదలు, మెయిన్గా మట్టి ప్రమిదలు చూసి వీడియో చేద్దామని అయితే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. సో ఇలా చూసారా, మీకు కనిపిస్తున్నాయి కదా వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్కి క్యాప్స్ కూడా ఉన్నాయి మట్టి వాటర్ బాటిల్స్కి. సో ఆ మట్టి వాటర్ బాటిల్సే కాదు, ఇలా వాటర్ జగ్స్ ఉన్నాయి, మనకి వంట చేసుకునే వస్తువులు అన్నీ కూడా ఉన్నాయండి. ప్లేట్స్, మనకి గ్లాసెస్. అసలు అదొక డౌట్ కూడా ఉంటుంది ఏంటంటే వంట చేస్తే వీటిలో అవి బ్రేక్ అయిపోతాయేమో అని. అలా అయితే ఏం లేదు. సో వీళ్ళైతే లాస్ట్ త్రీ డేస్ అండి. Because ఏంటంటే ఇంకా ఈ గ్రౌండ్లో మనకి దివాళీకి నెక్స్ట్ క్రాకర్స్ అవన్నీ పెడతారు. సో ఏంటంటే మళ్ళీ ఎప్పుడో నాకు తెలిసి దివాళీ అయిపోయాక ఓపెన్ అయితే అవుతుంది. సో లాస్ట్ త్రీ డేస్ అని అయితే సో లోపల ఉన్న అన్ని ఆఫర్స్ పెట్టారండి. ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి ఆఫర్స్లో అయితే పెట్టేశారు. సో అన్నీ లైక్ నేను పింగాణి వీడియో కూడా చేస్తానండి. పింగాణి వస్తువులు కూడా చాలా బాగున్నాయి. సో ఇది అడ్రస్ ఎక్కడనైతే మీకు లాస్ట్కి క్లియర్గా చూపిస్తాను. సో చూసారా, last three days sixth October అయితే లాస్ట్ డే అంట. సో అందుకని చెప్పి అన్ని చాలా హోల్సేల్ రేట్లో అంటే చెప్పులు కానీ బట్టలు. సో ఇదైతే మొత్తం మనకి హ్యాండీక్రాఫ్ట్ సిల్క్ ఎక్స్పో ఉంటుంది చూసారా. సో అలా అయితే ఉంది. దీని అడ్రస్ అయితే నేను లాస్ట్కి రివీల్ చేస్తాను. సో అలా ఏ టు జెడ్ అన్ని వస్తువులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. And more over last three days కాబట్టి సో ఫుల్గా అయితే ఆఫర్స్ అయితే పెట్టేశారు. ఈ మట్టి వస్తువులు కూడా మనకి స్టార్టింగ్ నార్మల్గా అయితే ఎక్కువ రేట్స్ అయితే చెప్పేవాళ్ళు స్టార్టింగ్లో. ఇంకా లాస్ట్ త్రీ డేస్ మిగిలిందని చెప్పి అయితే అన్ని తక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. మనం ఎంత బార్గెన్ చేస్తే అంతకైతే ఇచ్చేస్తున్నారు. అండ్ మట్టి వస్తువులు ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి, డిమాండ్లో. ఎందుకంటే లైక్ మట్టి మట్టి వస్తువులు ఈ చేపల పులుసు కానీ మనం చికెన్ ఇవి వండుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే అవుతున్నాయి. ఇవేంటంటే మనం స్టవ్ మీద యూజ్ చేయొచ్చు. అండ్ మనము లైక్ ఊర్లో కూడా వంట చేసుకుంటాం చూసారా కట్టెల పొయ్యి మీద, సో అలా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. సో మేము కూడా పర్సనల్గా యూజ్ చేసాం. కర్రీస్ అయితే ఎంత టేస్టీగా అయితే అవుతున్నాయి. సో మనం ఈ వంటలు పక్కకు పెట్టేస్తే పెరుగు తోడేయడానికి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇదైతే కళా సిల్క్ ఎక్స్పో, ఇదైతే అడ్రస్ కూడా నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను లాస్ట్ వరకు కూడా ఉంచకుండా. సో ఇలా మట్టి ప్రమిదలే కాదు, మనకి ఇక్కడ ఉన్నాయి చూసారా మట్టి ల్యాంప్స్. మనము ఇంట్లో ధూపం వేసుకొని ఆ ధూపము ఇలా ధూపం ఉంటుంది కదండి మనకి ధూప్ స్టిక్స్, సో అవి పెట్టుకోవడానికి ఆ హ్యా అవి ఉన్నాయి స్టోర్ చేసుకోవడానికి. అండ్ మోర్ ఓవర్ ఇలా పెరుగుకి, సో నార్మల్గా మనం పెరుగు తోడేసుకోవడానికి అయితే దానికి మూత కూడా ఇచ్చారు. సో పెరుగు కుండలు ఉన్నాయి. అండ్ ఫుడ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ఉంది చూసారా వంట చేసుకోవడానికి. సో చేపల పులుసు ఇవన్నీ కూడా వీటిలో చాలా బాగుంటున్నాయండి. సో ఇవే కాకుండా వీళ్ళ దగ్గర అయితే నెక్స్ట్ ఇలా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. సో చూసారు, ఇవి మట్టి బ్యాంగిల్స్ కాదు, దీని ప్రాపర్గా నాకు ప్లాస్టిక్ కూడా అన్నారండి. వీటిని ఏమంటారు నాకైతే మెటీరియల్ తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో మట్టి కాదండి, లైక్ మట్టి బ్యాంగిల్స్ కాదు, ప్లాస్టిక్ కూడా కాదు. సో అదొక డిఫరెంట్ టైప్ అయితే ఉన్నాయి. మనకి సేమ్ పింగాణి మెటల్ లాగే సౌండ్ అయితే వస్తుంది, కానీ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా.
సో ఇలా అన్ని ప్రతి ఒక్కటైతే ఇలా బయటకు పెట్టేశారండి, లైక్ ఆఫర్స్ అని అయితే. సో ఈ ఆఫర్ అయితే ఓన్లీ త్రీ డేస్ అయితే ఉంటుందని మీకు చూపించా కదా, లాస్ట్ త్రీ డేస్ అని అయితే పెట్టారు. సో సిక్స్త్ అక్టోబర్కి అయితే వీళ్ళు మొత్తం వెకేట్ చేసేస్తారు, మళ్ళీ ఇదే ప్లేస్లో అయితే పెడతారు. సో సేమ్ కళా సిల్క్ ఎక్స్పో అని చెప్పి అయితే మనకి ఇది As Rao Nagar గ్రౌండ్స్లో అయితే ఉందండి. ఆల్రెడీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, As Rao Nagar అంటే మనకి రాధికా సైడ్ సైనిక్పురి రాధికా వెళ్ళే దారిలో అయితే ఉంటుంది As Rao Nagar. సో లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే వాళ్ళకైతే తెలిసిపోతుంది ఎక్కడ ఇది అని. సో As Rao Nagar grounds అని రిజర్వేషన్ కౌంటర్ దగ్గర మనకి ఈసీఎల్ వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది ఇది As Rao Nagar గ్రౌండ్ అని. సో ఇలా ప్రతి లైక్ మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఉంటుందండి. ఓన్లీ దివాళీ టైంలో ఏంటంటే అక్కడ ఎగ్జిబిషన్ తీసేస్తారు. సో దివాళీ క్రాకర్స్ అయితే పెట్టడానికి అందుకని చెప్పి అయితే ఆ కొన్ని డేస్ ఒక వన్ వీక్ అలా అయితే దివాళీ అయిపోయే వరకు అయితే ఉంచుతారు, తర్వాత మళ్ళీ సేమ్ పెట్టేస్తారు. సో మీరు చూసారా ఇక్కడ వీళ్ళ దగ్గర మట్టి వస్తువులే కాదండి, పింగాణి ఇలా ఉన్నాయి చూసారా, పింగాణి కుండీలు, పింగాణి వస్తువులు అన్నీ కూడా. పింగాణిలో కూడా మనకి ఏంటంటే కాఫీ మగ్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయండి. సో దీని అడ్రస్ అయితే కళా సిల్క్ ఎక్స్పో As Rao Nagar grounds అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. Don't forget to subscribe and happy Diwali in advance.